టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ పరంగా వేరే వాళ్ళని కొంచెం వైరల్ చేయండి, చాలా మంది అమ్ముతారు కదా,
హ్మ్.
అవునవును.
వాళ్ళకి బిన్న కొంచెం బతుకు తెరువు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం తినడానికి కొంచెం మనకే ఫుడ్ దొరకలేదు.
అంటే ఈ
అంటే ఇక్కడికొచ్చిన వాళ్ళు అది కూడా చెప్తారు కదా!
వన్ అవర్ అవుతుంది వచ్చి,
ఆ!
ఈ ఆంటీ కూడా చెప్పారు కదా,
1 అవర్ అవుతుంది. కానీ పక్కన ఉండి మా వాడు లోపల ఉండు కదా.
ఆ! ఇంకా తినలే నువ్వు.
ఈమెనే కాదు, అందరి మీద వైరల్ చేయండి, అంతమించి ఏం లేదు.
ఆంటీ కూడా చెప్పింది అదే వాడు, ఆంటీ కూడా చెప్పింది.
ఆంటీ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పింది ఆల్రెడీ.
ఓకే. అవును. అంటే
ఒక 1 అవర్ అవుతుంది వచ్చి, ఫుడ్ దొరకలేదు. ఇంకా మా వాడు లోపలనే ఉన్నాడు, స్టక్అప్లో ఉన్నాడు.
అంటే వచ్చిన
నేను మణికొండ నుంచి రెగ్యులర్ వస్తాను. నేను మణికొండలో ఉంటే రెగ్యులర్ వస్తాను నేను.
అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇక్కడే తినాలనుకున్నారు, వేరే కాడికి పోలేరు కదా!
కరెక్ట్ అండి, టేస్ట్ పరంగా అయితే ఓకే, క్వాంటిటీ కానీ బాగానే ఇస్తుంది.
క్వాంటిటీ 400 అంటున్నా.
లేదు 200 మటన్, 200 చికెన్ 120, అట్లా ఏమి ఉండదు.
అంటే అన్ని ఆల్మోస్ట్
వేరే ఎక్స్ట్రా కర్రీ తీసుకుంటే మాత్రమే ఎక్కువ, కానీ రీజనబుల్ రేటు. మటన్ 800 ఉంది మటన్ అట్లా అనుకుంటే.
అంటే ఆ యూట్యూబ్‌లో వచ్చినంత ఏముండదు.
లేదు లేదు లేదు, రీజన్ మేము మాకు తెలుసు కదా, మేము రెగ్యులర్ వస్తాం.
అది అంటే ఒక్కరికి చెప్పలేదు కదా అక్కడ మెన్షన్ చేసి,
మేము
అంటే ఓన్లీ చికెన్ కర్రీ తీసుకుంటే
ఒక్కరికి 1000 రూపీస్ అని, ఒక 6 మెంబర్స్ ఉన్నారంట దాని వెనకాల.
6 మెంబర్స్ ఉన్నారు.
120 రూపీసే.
లివర్ కర్రీకి 2 ఎక్స్ట్రా, దానికి 1000 అని ఇచ్చారు వాళ్ళు.
రెండు లివర్లు ఎక్స్ట్రా అని చెప్పేసి వాళ్ళ డైలాగ్ ఇంకా చాలా ఫేమస్.
అది వైరల్ అయిపోయింది, అది మొత్తం అది వైరల్ ఇట్లా అమ్మకు జర దెబ్బ పెట్టేసింది అది. అట్లా ఏం లేదు, ఫుడ్ పరంగా అయితే చాలా బాగుంటుంది, క్వాంటిటీ కానీ సూపర్ ఉంటుంది. అందరినీ మీద వైరల్ చేయండి, అంతే రిక్వెస్ట్, వేరేది ఏం లేదు. అందరి దగ్గర ఫుడ్ అదే ఉంటుంది, కానీ టేస్ట్ పరంగా ఇది ఓకే, టేస్ట్ పరంగా ఓకే. ఇప్పుడు మావాడు 1 అవర్ అయితే లోపలికి పోయి ఇంతవరకు రాలేడు వాడు, చేస్తాడో సస్తాడో తర్వాత సంగతి. 1 అవర్ అయితే లోపలికి పోయాడు.
అంటే ఒక్కసారి రావడే కదా! రెండోసారి పోతే ఇక కష్టమే.
లేదు ఎప్పటికీ రెండోసారి కష్టం ఇక, అందుకే క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకొని వస్తారు వాళ్ళు.
అదే. అదే.
మళ్ళీ మళ్ళీ పోలేం కదా, తిన్నప్పుడు ఎక్కడైనా హ్యాపీగా తినేసి వెళ్ళిపోదాం అనుకుంటాం.
అవునవును. అంటే పెళ్ళిళ్ళలో అక్కడున్నా ఓకే గాని ఇక్కడ మరీ ఘోరం కదా!
లేదు, అందరినీ వైరల్ చేయండి, తప్పేం లేదు. క్వాంటిటీ పరంగా ఏమీ రీజనబుల్ రేట్ ఉంటుంది, ఆమెకి ఏం తప్పు పట్టే అవసరం లేదు. చికెన్ వచ్చేసి 120, మటన్ వచ్చేసి 200, బగారా ఇంకో ఎక్స్ట్రా కర్రీ తీసుకుంటే 250, ఇంకోటి ఎక్స్ట్రా తీసుకుంటే ఇంకో 50 అట్లా. ఎందుకంటే అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి కదన్న, దానివల్ల.
అంటే పక్కన ఆమె ఇప్పుడు ఆమె మాకు ఇబ్బంది అవుతుంది అంటుంది కదా!
ఇప్పుడు బంగారు షాపులు ఒక 100 ఉంటాయి, ఎవరి అదృష్టం వాళ్ళది. మనం అట్లా ఒకరి మీద నిండా మోపే అవసరం లేదు, ఫుల్గా చెప్తున్నా. ఇప్పుడు ఎవరి దగ్గర ఇష్టం ఉంటే వాళ్ళ దగ్గర తింటాము, ఒక గంట లేట్ అయినా తినేసిపోవాలని ఆశ ఉంటుంది మాకు, అంతకుమించి ఏం లేదు. ఎవరిది వాళ్ళకే ఉంటుంది కదా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.